ఏం పేరే?
నా పేరు రామయ్య.
ఏం చేస్తావు?
కూలి పని.
ఎట్లా ఉంది అంటే ఎన్నికలు వస్తున్నాయి, పరిస్థితి ఎట్లా ఉంది ఈసారి ఇక్కడ మీకు?
వైసీపీ గెలిచిద్దని ఉంది.
అంటే ఎవరు అభ్యర్థి, ఎవరు వైసీపీ నుంచి?
ఇక అవన్నీ నాకు తెలియదు కానీ నాకు నా అభిమానంతో అది.
ఓకే. అంటే వైసీపీ అంటే ప్రధాన గెలుపు ఏం కారణాలు ఉంటాయి అనుకుంటారు మీరు అసలు?
ఈ కారణాలు ఇవన్నీ నాకు తెలియదు కానీ వైసీపీకి వేయాలని మాకు ఆయన మేలు చేసిందని.
ఓకే. ఎట్లా ఉంది ఎలక్షన్స్ వస్తున్నాయి
ఎలక్షన్ వస్తున్నాయి, వస్తే మాకు తిరుపతిరావే ఎమ్మెల్యే కావాలని కోరుకుంటున్నాం.
అంటే ఎందుకు ప్రధానంగా ఇప్పుడు మీకు ఇంతకుముందు ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ నుంచి గెలిచిన కృష్ణప్రసాద్ గెలిచిండు.
గెలిచాడు కానీ పనులు చేయలే.
ఓకే. అంటే ఆయన ప్రధానంగా ఆరోపించేది ఏంటంటే ప్రభుత్వమే సరిగా పనులు చేయలేదు, అందుకే పార్టీ మారిపినా అని ఆరోపణలు చేస్తున్నటువంటి పరిస్థితి.
లేదు, ప్రభుత్వం అయితే చేసింది, వీళ్ళు చేయలే. వీళ్ళ ఆస్తులు కాపాడుకోవటానికి వీళ్ళు తిరిగారు అంతే.
ఓకే.
మేము 5 సార్లు వెళ్ళి ఎమ్మెల్యే దగ్గరికి, ఒకసారి కాదు 5 సార్లు వెళ్ళా.
ఓకే. ఏ పని మీద వెళ్ళారు?
మట్టి దోలతాకి తోలుకోమనేవాడు, ఆపేమనేవాడు.
ఓకే. ఓకే.
అది
ఇప్పుడు ఎట్లా మరి తిరుపతి యాదవ్కు ప్రధానంగా ఎన్నుకోవడానికి కారణం ఏంది అసలు?
ఇప్పుడు అతను ఉండన్నాడు, ఇక మనకి ఎవడైతే పని చేస్తాడు అనుకున్నాం, ఈయన కావాలనుకున్నాం, ఈయన కోరుకున్నాం.
ఓకే.
అది.
ఎట్లా ఉంది ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి, సీఎంగా జగనా చంద్రబాబా?
అవును. టఫ్‌గా ఉండొచ్చు. మేమైతే జగన్ రావాలని కోరుకుంటున్నాం.
ఇక్కడ ఏంది మైలవరం పరిస్థితి? మైలవరంలో ఇప్పుడు తిరుపతి యాదవ్ పోటీ చేస్తున్నాడు వైఎస్ఆర్సీపీ నుంచి.
హ్మ్. అవునవును. అవును.
ఇంతకుముందు వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేసి ఇప్పుడు టీడీపీ నుంచి కృష్ణప్రసాద్ కానీ ఉమా కానీ పోటీ చేయబోతున్నారు.
ఆ!
అంటే అధికారికంగా ఇంకా రాలేదు, కృష్ణప్రసాద్ అనుకుంటున్నారు.
అవునవును. అవును అనుకుంటున్నారు.
అంటే ఎవరు గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ?
ఆ! తిరుపతికే కొంచెం ఛాన్సెస్ ఎక్కువుంటాయి అనుకుంటున్నాం.
ఎందుకని కృష్ణప్రసాద్కి ఎందుకని అంటే ఇంతకుముందు వైఎస్ఆర్సీపీ నుంచి చేసిండు కదా, ఎందుకు చేయలేదు ఆయన?
అవునవును. ఏం చేశారు సరిగ్గా ఏమీ అనిపియలేదు చేసినట్టు మాకు. అందుకని ఇంకోసారి జగన్‌కి ఇచ్చొద్దాం.
ఓకే.
జగన్‌కి ఇయ్యాలంటే మరి తిరుపతిరావు గారిని గెలిపియాలి.
అంటే కృష్ణప్రసాద్ ప్రధానంగా ఆరోపించేది ఏంటంటే ప్రభుత్వం ఏం చేయలేదు కాబట్టే మేము బయటికి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది అని ఆయన ఆరోపిస్తున్నారు.
అందుకని హ్మ్. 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 అదేలే. అదేలే.
అంటే ఆయన చేయకపోవడమా, ప్రభుత్వం నుంచి ఏం రాలేదా?
ఆ! ప్రభుత్వం నుంచి రాలేదని ఆయన చెప్తుండు. ఈయన పోరాడి తెచ్చుకోవాలి గదా!
ఓకే.
హ్మ్.
రైట్.
రాలేదు నాకని ఊరుకుంటే ఎలాగా? మాకు చానా ఆగిపోయినాయి అభివృద్ధి కార్యక్రమాలు.
ఓకే.
సరే ఇంకో ఛాన్స్ ఇచ్చి చూద్దాం ఒకసారే గాని మేము అనుకుంటున్నాం.
ఓకే. ఏం చేస్తావు?
ఆటో స్టాండ్ సీరియల్ వెళ్తా.
Auto stand. ఎట్లా ఉంది? ఎవరు సీఎంగా జగన్ కావాలా చంద్రబాబు కావాలా?
నేనైతే పక్కా క్లారిటీగా మాట్లాడుతున్నాను, జగనే కావాలంట నేను.
ఓకే.
అవును,
ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు కావాలి? తిరుపతి యాదవ్ కావాలా లేకపోతే?
తిరుపతి యాదవే కావాలి. దానికి ఎందుకంటే అధికారంలో ఉన్న ఆయన కృష్ణప్రసాద్ అధికారంలో ఉన్న మొన్నటిదాకా ఆయన చేయలేని దానికి ఆయన అడిగి తెచ్చుకోవాలి కదా. ఎమ్మెల్యే నువ్వు ఎమ్మెల్యే, మేము ఓన్లీ ఓటర్లు మేము ఆడ. నువ్వు ఎమ్మెల్యే అధికారంలో ఉంటే నువ్వు చేసుకోలేంది ఆయన గవర్నమెంట్ చేయలేదు అనడానికి నువ్వు సరిపోవాలి దానికి.
ఓకే.
నువ్వు గెలిచావు కదా, ఓట్లేసి మేము గెలిపించి నువ్వు చేయాలి, పైనుంచి రాలేదని చెప్పకూడదు నువ్వు. అది మాకేం చేసినావు ఇక్కడ ఎట్ట
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు తిరుపతి యాదవ్ పోటీ చేస్తున్నా అంటే మీ స్థానికుడు, అంటే ఒక ముఖ్యంగా బీసీ నేతగా వస్తున్నాడు, ఎట్లా ఆయన ఎట్లా చూస్తున్నారు అది?
అవును, స్థానికుడిగా అవును, ఆయనకే చేద్దామని, తిరుపతి యాదవ్ని గెలిపిద్దామని.
ఓకే. రైట్.
ఎట్లా ఉంది ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి, జగనా చంద్రబాబా?
మేము ఏంటంటే అటు ఇటుగా ఉండం మేము.
మొత్తం అటు ఇటు. ఇప్పుడు ఈడ ఎట్లా పరిస్థితి? మీకు వైఎస్ఆర్సీపీ నుంచి ఎవరు పోటీ చేస్తున్నారు? తిరుపతి యాదవ్ పోటీ చేస్తుండ్రు. ఇంకా టీడీపీ నుంచి కృష్ణప్రసాద్ కానీ ఉమా కానీ అంటారు. అంటే మ్యాక్సిమం కృష్ణప్రసాదే వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే ఎవరికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అనుకుంటున్నారు మీరు ఈడ?
కృష్ణప్రసాద్కి ఎక్కువ ఉన్నాయి.
కృష్ణప్రసాద్కి ఎక్కువ ఉన్నాయి. అంటే ప్రధానంగా కారణాలు ఏంటి?
అన్నీ బాగానే ఉన్నాయి. మరి కారణాలు ఏమున్నాయి? అన్నీ బాగానే ఉన్నాయి మాకు.
ఓకే, కృష్ణప్రసాద్కి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
సౌఖ్యంగా ఉన్నాయి.
అంటే ఇప్పుడు సీఎం జగన్ కావాలంటే ఈడ ఎవరు గెలవాలి?
నీకు గెలవాలండి కేసీఆర్ ఇది తిరుపతిరావు.
తిరుపతి యాదవ్. మరి మీకు సీఎం ఎవరు కావాలని ఉంది?
నాకు జగన్ కావాలన్న.
ఎట్లా ఉంది పరిపాలన? జగన్ పరిపాలన ఎట్లుంది?
పరిపాలన
చంద్రబాబు అప్పట్లో ఎట్లుంది?
జగన్ పరిపాలన చాలా పేదోళ్ళ మీద మంచి లక్షణం పెట్టించాడు.
అంటే ఏం సంక్షేమ కార్యక్రమాలు ఏం తీసుకొచ్చారు కొత్తగా?
కొత్తగా ఒక హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ తుప్పు పట్టి ఉండేది, పేదోళ్ళు వెళ్తే పట్టించుకునేవాళ్ళు కాదు. ఈ రోజున హాస్పిటల్ శుభ్రంగా ఉంది, బాగా చూస్తున్నారు. గవర్నమెంట్ స్కూళ్ళు నీట్గా చేసి పిల్లలకు మంచి చదువు, మంచి ఫుడ్ పెడుతున్నారు, మంచి బట్టలు ఇస్తున్నారు. అది మరి ఆరోగ్యశ్రీ కార్డు పెట్టి మా ఇంటి పేదోళ్ళకి, డబ్బు లేని వాళ్ళకి హాస్పిటల్లో జాయిన్ చేసుకొని ఆపరేషన్ చేయించుకునే వాళ్ళకి ఆరోగ్యశ్రీ కార్డు మాకు ఉపయోగించాడు.
ఇక్కడ మీ మైలవరానికి వచ్చేసరికి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నుంచి తిరుపతి యాదవ్, ఇప్పుడు టీడీపీ నుంచి
మాకు tirupathi rao గారు ఉన్నాయి, లేకపోతే ఈయన ఉన్నాయి. మాకు ఎవరన్నా అలా ఏమి చేతగాని వాళ్ళు ఉన్నాయి, జగన్ తరపున ఎవరుంటే వాళ్ళకేస్తాం,
జగన్ తరఫున ఎవరుంటే అలాగే.
అంతే.
ఎట్లా ఉందంటే ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి, ఏమనుకుంటారు?
ఆ!
ఇక్కడ లోకల్ అభ్యర్థిగా మీకు tirupathi rao పోటీ చేస్తుండు, మీ పార్టీ నుంచి ఇంతకుముందు వైసీపీ నుంచి పోటీ చేసి ఇప్పుడు టీడీపీలోకి వెళ్ళిండు.
ఆ!
ఎట్లా ఉండబోతుంది అంటే సీఎం ఎవరు కావాలి, ఇక్కడ లోకల్ అభ్యర్థి ఎవరు గెలవాలనుకుంటున్నారు మీరు?
సీఎం జగనే కావాలి సార్.
ఓకే
కానీ ఇక్కడ నాయకులు మాత్రం న్యాయం చేయట్లే అసలు. దేని విషయంలో కూడా మమ్మల్ని పట్టించుకోవట్లే అసలు. ఏదైనా చెప్పినా కానీ అసలు ఏం చేయట్లేదండి. నాయకులు మమ్మల్ని మేము పిలిచి మా ఇబ్బందులు చెప్పినా కానీ పట్టించుకోవట్లే.
ఓకే ఓకే ఓకే.
కానీ జగన్ గారే రావాలండి మాకు మాత్రం. మళ్ళీ తర్వాత అమ్మఒడి వస్తుంది, అన్నీ బాగున్నాయండి.
మీకు సంక్షేమ పథకాలు అన్నీ అందుతున్నాయి?
పైనుంచి అన్నీ అందుతున్నాయండి.
ఓకే.
మాకు అన్నీ బాగుంది, అంతా బాగుంది కానండి మాకు నాయకులు మాత్రం
ప్రెసిడెంట్ గారు వెళ్ళండి.
అసలు ఏదన్నా కొంచెం తేడా వచ్చింది అనుకోండి, ఏదో భూమి గురించో దేని గురించి ఇబ్బంది పడి వెళ్ళినా కానీ మా గురించి పట్టించుకోవట్లేదు, ఏమీ లేదు. మరి ఇది ఉంటుంది కండి, చెప్పులు కుట్టేది అలాంటివి ఉంటాయిగా. అసలు ఎన్నిసార్లు పోయి అడిగినా కానీ మా ఊర్లో అది లేనే లేదు, అది మా లాగినలోకి రాలేదు. డప్పు దరువులు.
అంటే మీకు ఇంతకుముందు కృష్ణప్రసాద్ ఎమ్మెల్యేగా ఉన్నాడు, అంటే ఇప్పుడు ఆయన మళ్ళీ టీడీపీ నుంచి పోటీ చేస్తుండు, ఇక వైసీపీ నుంచి పోయి టీడీపీ నుంచి పోటీ చేస్తుండు.
ఆ, ఆ, ఆ,
మీ వైసీపీ నుంచి ఇప్పుడు జెడ్పీటీసీగా పనిచేస్తున్న తిరుపతి యాదవ్ పోటీ చేస్తుండు.
ఆ.
అంటే ఎవరు గెలవాలనుకుంటారు, ఎవరి పాలన బాగుంటుంది అనుకుంటారు, మీకు అందుబాటులో ఎవరు ఉంటారు అనుకుంటారు ఎక్కువగా?
ఎవరండి? మాకు tirupathi rao గారే ఉండి.
ఓకే.
అవునండి, tirupathi rao గారే మాకు. వీళ్ళు మాత్రం చేశారు బాగుంది.
మా జగనన్న పాలన అంతా బాగుందండి. మాకు ఆశ్రయ ఇచ్చారు, మాకు 18,000. మరి అమ్మ ఒడి వచ్చింది పిల్లలకి. మరి రుణమాఫీ వస్తుంది, మాకు అన్నీ మేలు జరిగినాయి.
వస్తుంది.
కాకపోతే నా కొడుకు ఒకటి ఉద్యోగం ఒకటి లేదండి. అది ఇక్కడ ఉన్న ప్రెసిడెంట్లు వీళ్ళు పట్టించుకోమంటే నా పిల్లోడు చదువు అయిపోయి ఉండవు.
ఇలా
మాస్టర్ ఉద్యోగానికి పిల్లోడికి దేనికి చేయట్లా, అన్నీ వాడుకున్నారు కానీ చేయట్లా.
ఓకే.
జగనన్నే మాకు కావాలి, జగనన్నే రావాలి, మాకు కంపల్సరీగా ఆయనే రావాలి, tirupathi rao గారు రావాలి.
Okay. Okay.
అంతేగాని మాకు కృష్ణప్రసాద్ మాకు అవసరంలా.
Okay.
ఇందులో వచ్చి మాకు ఏ మేలు చేయాల కృష్ణప్రసాద్ చేయలేదు. ఇప్పుడు tirupathi rao గారు వచ్చి ఈయనన్న మేలు చేస్తారని మేము నమ్ముతున్నాం. పిల్లోడికి ఉద్యోగం ఒక్కటి లేదండి.
Okay.
మాకు అన్నీ మంచి జరిగినాయి, అన్ని పొలాలు కూడా అన్నీ మాకు పట్టాలు వచ్చినాయి.
Okay.
ఇది ఒకటి రావట్లేదండి మరి ఎందుకో మాకు.
Okay.
అది అన్నీ మాకు మేలు జరిగినాయి,
సరే.
అన్ని బాగానే
ఓకే.
అన్నీ మేలు జరిగినాయి.
ఉందండి, కానీ పైనుంచి వస్తున్నాయి కానీ ఇక్కడ రానిట్లా.
జగనన్నే రావాలి, జగనన్నే రావాలి.